ఇప్పుడు యేసుక్రీస్తునందు నా యొక్క హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియపరుస్తున్నాను. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో దేవుడు రాయించిన ఉన్నత జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా మనం పరిశీలించాలి. పరిశీలించవలసిన బాధ్యత ప్రతి క్రైస్తవుడి మీద ఉంది. వాక్యము మన ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగినది అనే సంగతి యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21లో చెప్తాడు. వాక్యం అనేది ఏదైతే ఉందో అది ఆత్మను రక్షించడానికి శక్తి కలిగినదే. కానీ అపవాది అనేకమైన భిన్నాభిప్రాయాలు తీసుకొచ్చి క్రైస్తవ్యంలో పెట్టింది. అపవాది బోధించే భిన్నమైన వాక్యం ఏదైతే ఉందో దానిని మనం సత్యమని నమ్మామా, రక్షింపబడవలసిన ఆత్మ శిక్షలోనికి వెళ్ళిపోతుంది. బెరయా క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో పౌలంతటి వాడు వాక్యము చెబితేనే అలాగ ఉన్నావా లేవా అని ప్రతిదినము లేఖనాలను పరిశోధించు వచ్చారటండి. వాళ్లను పౌలు గారు అంటాడు, వీళ్ళు ఘనులు అని చెబుతాడు. వాక్యాన్ని పరిశీలించేవాడు ఘనుడుగా ఎంచబడతాడు. వాక్యాన్ని పరిశీలించకుండా గ్రుడ్డిగా నమ్మేవాడు గ్రుడ్డివాడికి గ్రుడ్డివాడు త్రోవ చూపితే ఇరువురు గుంటలో పడతాడు అనే సామెతకు సరిపోతాడు. కాబట్టి వాక్యాన్ని పరిశీలించే విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. వాక్యమే మనల్ని నిత్యత్వానికి చేరుస్తుంది. ఈరోజు ఒక విలువైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రియులారా, రాజ్యం అనేది వచ్చిందా లేదా అనే ఒక వివాదం క్రైస్తవ్యంలో ఉంది. కొందరు రాజ్యం రాలేదని మాట్లాడతారు, కొందరు రాజ్యం వచ్చిందని మాట్లాడతారు. రాజ్యం రాలేదని మాట్లాడేవారు వాక్యమే చూపెడతారు, రాజ్యం వచ్చిందని మాట్లాడేవారు కూడా వాక్యమే చూపెడతారు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 9-10 వచనాల్లో ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులకు ఒక సంగతి అంటే ప్రార్థన నేర్పిస్తూ ఒక సంగతిని వాళ్ళకి నేర్పుతూ ఉంటాడు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చుగాక అని ప్రార్థన చేయమని చెబుతాడు. ఆ వాక్యాన్ని బట్టి రాజ్యము రాలేదనే సంగతి మనకు అర్థమవుతుంది. చెప్పింది ప్రభువైన యేసుక్రీస్తు. మీరు గమనించండి, కొలస్సీలకు రాయబడిన పత్రిక 1:13లో ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను అనే సంగతి మనం రాజ్య నివాసులమయ్యాము, రాజ్యం వచ్చిందనే సంగతిని బలపరుస్తూ ఉంది. మరి ఇందులో ఏది వాస్తవము, దేన్ని నమ్మాలి అనంటే మీరు గమనించండి, ఆ వాక్యము కరెక్టా ఈ వాక్యం కరెక్టా అని మాత్రం మీరు ఆలోచించకండి. ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతున్న రెండు వాక్యాలు కూడా వాస్తవమే. ఎందుకంటే ఆకాశము భూమి గతించినా కానీ నా మాటలు ఏమాత్రము గతింపవని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు కదా. ఆయన మాటల్లో అసత్యం ఉండదు. కానీ మనం పరిశీలించే పరిశీలనలోనే వాస్తవం తెలుసుకోపోవటం అనేది ఉంది కాబట్టి వాస్తవానికి మనము అసత్యములో ఉంటున్నామేమో తప్ప ప్రభువు సత్యవంతుడు కాకతీరడు. ఈరోజు వాక్యాన్ని పరిశీలించేటప్పుడు ఖచ్చితంగా ఇలాంటి అనేకమైన సంగతులను మనం జాగ్రత్తగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మీరు గమనించండి, ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను.
క్రొత్త నిబంధన అనేది ఎప్పుడు ప్రారంభమైంది? తడుముకోకుండా కొంతమంది ఏం చెప్తారంటే మత్తయి సువార్త నుండి ప్రారంభమైంది కదండి అంటారు. వాస్తవానికి మత్తయి సువార్తకి ముందు ఒక పేపర్ మీద, వైట్ పేపర్ మీద క్రొత్త నిబంధన ప్రారంభమని రాస్తాడు కదా. క్రొత్త నిబంధన అనేది మత్తయి సువార్తతో ప్రారంభమని మనం ఈజీగా చెప్తాం. మీరు వాక్యము లోపలికి వెళితే, అంటే లోతుల్లోనికి వెళితే, కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 25వ వచనంలో ఆయన రక్తము వలనైన క్రొత్త నిబంధన, ఆయన రక్తము వలనైన క్రొత్త నిబంధన అంటే క్రొత్త నిబంధన ఎక్కడ ప్రారంభమైందని చెబుతున్నాడు? ఆయన రక్తముతో, ఆయన రక్తముతోనే క్రొత్త నిబంధన చేశాడు. ఆయన రక్తము వలనైన క్రొత్త నిబంధన. మరి మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలో ఆయన జీవిత చరిత్ర చెబుతున్నాయి. ఇంకా మన లోతులకు వెళితే అవన్నీ కూడా ధర్మశాస్త్రము కిందకే వస్తాయి. ధర్మశాస్త్ర యుగములోనికే ఆ పుస్తకాలు, లేక యేసుప్రభు యొక్క శరీర సంబంధమైన జీవిత చరిత్ర ఏదైతే ఉందో అదంతా అందులోకే వస్తుంది. కానీ క్రొత్త నిబంధన ఎప్పుడు ప్రారంభమైందంటే ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాక ఆయన రక్తము వలనైన క్రొత్త నిబంధన. అందుకని అపోస్తులుడైన పేతురు అపోస్తుల కార్యగ్రంథం 2వ అధ్యాయంలో ఒక సుదీర్ఘమైన ప్రసంగాన్ని చేస్తాడు. ఇజ్రాయేలుకి ఒక సంగతిని రూఢిపరచాలి, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క గొప్పతనం తెలియపరచాలి. తెలియపరచడానికి అపోస్తులు అందరూ కూడా మీరు పెంతెకోస్తు పండుగ దినాన్ని ఆత్మను పొంది ఆత్మ ద్వారా చాలా విలువైన సంగతుల్ని అక్కడ ఇజ్రాయేలుకి చెబుతారు. 36వ వచనంలో మీరు సిలువ వేసిన యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇజ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలనని ముగింపుల మాట చెప్తే అక్కడ సహోదరులందరూ విన్నవారు అడుగుతారు, సహోదరులారా మేమేమి చెయ్యాలి, సమస్య ఏంటో చెప్పారు, దానికి పరిష్కారం చెప్పండి అని 37వ వచనంలో సహోదరులు అపోస్తులు తిరిగి అడిగిన ఒక మాటకి పేతురు గారు 38వ వచనంలో ఒక విలువైన మాటని చెప్తాడు. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మను వరము అనుగ్రహింపబడద్ది అని మాట్లాడతాడు. అంతేకాదు 41వ వచనానికి వస్తే, అపోస్తల కార్యగ్రంథం 2వ అధ్యాయం 41వ వచనానికి వస్తే, అతని వాక్యం అంగీకరించిన వారు ఇంచుమించు 3000 మంది బాప్తీసం పొంది చేర్చబడిరి అనే పదం వాడతారు. చేర్చబడిరి అని అంటే ఎక్కడికి చేర్చబడ్డారు? మీరు గమనించండి, ప్రభువైన యేసుక్రీస్తు యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనంలో ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యములోనికి ప్రవేశింపడు అని ఒక వాక్యాన్ని చెప్పాడు కదా. మత్తయి సువార్తలో రాజ్యం వచ్చుగా కానీ ప్రార్థన నేర్పాడు కాబట్టి రాజ్యం రాలేదని రూఢిపరుచుకున్నాం. యోహాను సువార్తలో రాజ్యములోకి ఎప్పుడు వెళతామో చెప్పాడు.
ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యములోనికి ప్రవేశింపలేమని చెప్పాడు. మీరు గమనించండి, నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించటం అంటే ఏమిటి? బాప్తిస్మమే కదా. బాప్తిస్మం పొందిన వ్యక్తి ఎక్కడికి వెళతాడని చెప్పాడు? రాజ్యములోనికి. మీరు గమనిస్తే అతని వాక్యము విని బాప్తిసం పొందిన వారు చేర్చబడ్డారు 3000 మంది అని చెబుతున్నాడే అపోస్తల కార్యగ్రంథం 2:41లో. ఆ చేర్చబడటమే రాజ్యములోకి చేర్చబడ్డాడు. ఆయన రక్తము వలనైన క్రొత్త నిబంధన చట్టం ఎప్పుడైతే వచ్చిందో ఆ బోధన అపోస్తులు బోధించినప్పుడు ఆ బోధన విన్నవారు మారు మనసు పొంది 3000 మంది బాప్తీసం పొందారు. బాప్తీసం పొందిన వారే రాజ్యముగా ఏర్పరచబడ్డారు. రాజ్యం అంటే సంఘమే, సంఘమన్నా రాజ్యమన్నా ఒక్కటే. ఇది చాలా మంది అంగీకరించడానికి కష్టంగా ఉంటుంది. మీకు రెండు వచనాలు వివరంగా చెప్పి నేను ముగింపులోకి వెళ్తాను. అపోస్తుల కార్యగ్రంథము 20వ అధ్యాయము 28వ వచనంలో ఒక సంగతిని మాట్లాడుతున్నాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును అంటాడు. ఇక్కడ దేవుడు అన్నకాడ నాలుగు అంకె వేశాడు. ఫుట్ నోట్స్లో ఏమని రాస్తారంటే ప్రభువు. అంటే ఇక్కడ దేవుడు అనే పదం తండ్రి అయిన దేవుడు ప్రాణం పెట్టాడేమో అనే భావంలోకి వెళ్ళిపోతారని మరలా ఈ గ్రంథాన్ని రాస్తున్న గ్రంథకర్త జాగ్రత్తతో ఒకటంకేసి ఫుట్ నోట్స్లో ప్రభు అని వివరిస్తూ ఉంటాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము, ఈ మాట యొక్క పరమార్థం. అంటే సంఘం ఎప్పుడు ఏర్పడిందని చెబుతున్నాడు? తన స్వరక్తముతో. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయంలోనికి ఒక్కసారి రండి. 9వ వచనంలో ఒక మాట చెబుతున్నాడు. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథము తీసుకుని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాటలాడువారిలోను ప్రతి జనములోను ప్రతి ప్రజలోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుదురు. ఇక్కడ మీరు గమనించండి, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రజలను కొన్నావు, కొని వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేశావు, చేయబడిన వారు భూలోకమందు వేలతారు అనే ఒక కొత్త కీర్తన పాడుతారని ఒక సంగతిని అక్కడ చెబుతున్నాడు. ఎందుకే రక్తమిచ్చి సంపాదించినది రాజ్యమనేమో ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9 వచనం నుండి క్రిందకు మాట్లాడుతూ ఉన్నాడు. రక్తమిచ్చి సంపాదించిన సంఘం అనే మాటేమో అపోస్తుల కార్యగ్రంథము 20 అధ్యాయం 28వ వచనంలో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మీరు గమనించండి, రాజ్యమన్నా సంఘమన్నా ఒక్కటే. స్వరక్తము చేతే ఏర్పరచబడింది రాజ్యము, దాన్నే సంఘముగా మాట్లాడుతున్నాడు. అందుకని రాజ్యమునకు రాజు అయిన, సంఘమునకు శిరస్సు ఆయన. కాబట్టి సంఘాన్ని రాజ్యాన్ని వేరుపరచకూడదు. సంఘమే రాజ్యమని ఖచ్చితంగా మనం నమ్మాలి.
దీంట్లో చాలా మందికి ఒక డౌట్ వచ్చి, ఇప్పుడున్నది సంఘమే తప్ప రాజ్యము కాదు, రాజ్యం అనేది యేసు ప్రభు యొక్క రెండో రాకడలో వస్తుందని ఒక భిన్నాభిప్రాయంలో ఉండిపోయారు. మీరు గమనించండి, అపవాది సులువుగా మనల్ని మోసం చేస్తాడు. వాడి యొక్క మోసాన్ని గమనించాలంటే వాక్యములో ఉన్న ఉన్నత జ్ఞానాన్ని మనం పరిశీలించాలి. మీరు ఆసక్తితో వాక్యాన్ని చదవండి, ఆసక్తితో దేవుణ్ణి ప్రార్థనాపూర్వకంగా అడగండి, సత్యం మాకు బయలుపాటు చేయమని. దేవుడు ఖచ్చితంగా సత్యాన్ని మీకు బయలుపాటు చేస్తాడు. నేను మరలా చెబుతున్నాను, రాజ్యమన్నా సంఘమన్నా ఒక్కటే. దీనికి ఇంకా అనేకమైన ఆధారాలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే భవిష్యత్తులో మరికొన్ని విషయాలను మనం మాట్లాడుకుందాం. ఈ మాటలు విన్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించాలని, సత్యములో ఉంచాలని మరొకసారి హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా తండ్రి, విత్తబడిన వాక్యం ఏదైతే ఉందో అది వృధా కాకుండా సహోదరుల యొక్క హృదయాల్లో స్థిరపరచమని, నాయన సత్యానికి భిన్నమైన ఆలోచనలకు వెళ్లకుండా ఏది సత్యముగా మీ గ్రంథములో మీరు రాయించారో దాని యందు ప్రతిష్ఠింపబడే మనస్సును సహోదరులందరికీ దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకుంటున్న మా పరమ తండ్రి, ఆమేన్.